Welcome to Bird Media. నేను వైష్ణవి. న్యూఢిల్లీలోని ఇండియా గేటు ప్రాంతం ఆదివారం సాయంత్రం తీవ్ర ఉద్రిక్తతలకు వేదికైంది. వాయు కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోండి అని డిమాండ్ చేస్తూ అక్కడి పౌరులు ఇండియా గేటు సమీపంలో ఆందోళన ప్రారంభించారు. అయితే అక్కడి నిరసనలకు అనుమతి లేదని పోలీసులు వారికి చాలాసార్లు చెప్పారు. పోలీసుల హెచ్చరికల్ని కూడా పట్టించుకోకుండా నిరసనకారులు సి హెగ్జాగ్ వైపు చేరి అక్కడ బ్యారికేడ్లను తొలగించేందుకు ప్రయత్నించారు. రహదారిపై కూర్చొని నినాదాలు చేస్తూ ట్రాఫిక్ని కూడా అడ్డుకున్నారు. అంబులెన్స్లు చిక్కుకున్నాయన్న పోలీసుల విజ్ఞప్తిని కూడా పట్టించుకోకుండా ఈ నిరసన చేశారు. అయితే పరిస్థితి అదుపు తప్పుతుందని భావించిన పోలీసులు నిరసనకారులను అక్కడి నుంచి తొలగించేందుకు ముందుకు రాగానే పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. నిరసనకారులలో కొందరు పెప్పర్ స్ప్రే తీసుకొని పోలీసులపై దాడి చేయడంతో ముగ్గురు నుంచి నలుగురు సిబ్బంది కళ్లకు, ముఖానికి గాయాలయ్యాయి. ఇక బాధపడుతున్న అధికారులను వెంటనే రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రికి తరలించారు. నిరసన సమయంలో మావోయిస్టు కమాండర్ అయిన మాద్వి హిడ్మా పోస్టర్లను పట్టుకుని నినాదాలు చేసిన కొందరిని గుర్తించిన పోలీసులు పరిస్థితిని అత్యంత అసాధారణమైందని పేర్కొన్నారు. మరి ట్రాఫిక్ నియంత్రించేందుకు, శాంతి భద్రతలు నిర్వహించేందుకు విధుల్లో ఉన్న అధికారులపై ఇలా స్ప్రే వినియోగించడం ఇదే మొట్టమొదటిసారి అని డీసీపీ దేవేష్ కుమార్ మవాలా తెలిపారు. ఇక పోలీసులు పలుమార్లు హెచ్చరించినా కూడా రోడ్డు దిగ్బంధనాన్ని ఆపకపోవడంతో ఉద్రిక్తత పెరిగిందని వారు పేర్కొన్నారు. నిరసనకారులు సుప్రీంకోర్టు నిర్దేశించిన నిరసన స్థలం జంతర్ మంతర్ కాకుండా ఇండియా గేట్ వద్దకి రావటం చట్టవిరుద్ధమని కూడా వివరించారు. మరి పరిస్థితి అదుపు తప్పుతున్న సమయంలో పోలీసులు బలవంతంగా వారిని చెదరగొట్టారు. ఆ ప్రక్రియలో 15 నుంచి 20 మంది నిరసనకారులను అదుపులోకి తీసుకోవటం జరిగింది. అయితే అనంతరం వీడియో ఆధారాలు, ప్రత్యక్ష సాక్ష్యాల ఆధారంగా మరికొందరిని అరెస్ట్ చేశారు. మొత్తంగా 22 మంది నిరసనకారులపై ప్రభుత్వ అధికారులు దాడి చేశారు. ఇక ట్రాఫిక్ అడ్డంకులు సృష్టించడం, ప్రజా శాంతి భద్రతలను భంగం కలిగించడం వంటి కేసులు నమోదయ్యాయి. అయితే వాయు కాలుష్యం పెరిగిపోవటంపై ఢిల్లీలో ప్రజల అసంతృప్తి రోజురోజుకి పెరుగుతోంది. బీజేపీ ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ పాలిస్తున్న ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్ర స్థాయికి చేరడంతో ప్రజలు నిరసనకు దిగుతున్నారు. ప్రభుత్వ చర్యలు సరిగ్గా లేవన్న భావనతోనే ప్రజలు రోడ్లపైకి వస్తున్నారు. అయితే అనుమతి లేని ప్రదేశంలో నిరసనలు, రోడ్డు దిగ్బంధనలు, పోలీసులపై దాడులు ప్రజాస్వామ్య పద్ధతి కాదని అధికారులు పేర్కొన్నారు. మరొకవైపు నిరసనకారులు మాత్రం ప్రభుత్వం కాలుష్య సమస్యను నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపిస్తున్నారు. నగరంలో AQI తీవ్ర స్థాయిలో ఉండటంతో పిల్లలు, వృద్ధులు, ఉద్యోగులు ఇబ్బందులు పడుతున్నారని కూడా పేర్కొంటున్నారు. అసలు గాలి కాలుష్యానికి మావోయిస్టులకు సంబంధం ఏంటి అని చూస్తే, కొంతమంది నిరసనకారులు మావోయిస్టు కమాండర్ అయిన హిడ్మా పోస్టర్లను పట్టుకొని నక్సల్ ప్రభావిత ప్రాంతాలను ప్రశంసించటమే ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. నిరసన చేస్తున్న అమ్మాయిలు హిడ్మాకు సపోర్ట్గా ఛత్తీస్గఢ్లో చూడండి ఎంత స్వచ్ఛమైన గాలుందో, అక్కడ నక్సలైట్లు ఉంటున్నారు కానీ వాళ్ళు కాలుష్యాన్ని నియంత్రించారని కూడా చెప్తున్నారు. అయితే విద్యార్థులు మావోయిస్టులకు సపోర్టుగా బ్యానర్లు, పోస్టర్లు ప్రదర్శించారు.
ఇక హిడ్మా గిరిజన పోరాటానికి ప్రతీకని, వాయు కాలుష్యానికి సంబంధించిన గిరిజన పోరాటాన్ని కూడా ముందుకు తీసుకురావాలని కొందరు నిరసనకారులు మీడియాతో అన్నారు. మరి ఈ సమయంలో హిడ్మా అమర్ రహే అనే నినాదాలు కూడా చాలాసార్లు వినిపించాయి. బీజేపీ నాయకులు మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇది నిరసన అసలు ఉద్దేశాన్ని దారి మళ్లించేలా ఉందని అంటున్నారు. ఏదేమైనప్పటికీ దీనిపైన ఇప్పటి వరకు ప్రభుత్వం ఎప్పటికీ స్పందించలేదు. మరి దీనిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది మాత్రం చూడాల్సిందే. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.